Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. 155 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. మనకి త్రిబుల్ బెడ్రూమ్ వస్తుందండి ఈ హౌస్ అనేది. విత్ మనకి చిన్న కార్ పార్కింగ్తో వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇటు ఉత్తరం వైపు, ఈస్ట్ వైపు సందు ఇవ్వడం జరిగింది. ఇటు మెట్ల కింద మనకి బాత్రూమ్ కూడా వస్తుందండి. కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇంకా వర్క్ జరుగుతుందండి, ఫినిషింగ్ వర్క్ జరుగుతుంది. మీకు కంప్లీట్గా ఫుల్ ఫినిష్డ్ చేసి ఇస్తారండి. పెయింటింగ్ వర్క్ కూడా చేస్తున్నారు. ఇదొక బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ పార్కింగ్ ఏరియా దగ్గర మనకి ఒక బెడ్రూమ్ లాగా ఇచ్చారు. బెడ్రూమ్ విత్ సీలింగ్ లైట్తో వస్తుంది. అండ్ మనకి కబోర్డ్స్తో వస్తాయండి ఒక సైడ్ కంప్లీట్గా. ఇది ఇక్కడ సందు ఇచ్చారండి, ఈస్ట్ వైపు సందు వస్తుంది. ఇది కంప్లీట్గా మనకి టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది, విత్ మిర్రర్తో వస్తుంది సైడ్. ఇది హాల్ అండి, చూస్తుంది ఇప్పుడు హాల్లో విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరగదు అనేది, ఇంకా పెయింటింగ్ వర్క్ ఉంది, ఇంకా కబోర్డ్స్ వర్క్ కూడా చేయాలి, ఇంకా వర్క్ జరుగుతుంది. ఇది హాల్ వస్తుందండి. హాల్లో కూడా ఇక్కడ ఎల్ షేప్ హాల్ వస్తుంది మీకు. అండ్ ఇక్కడ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. డిజైన్ బాగుందండి, సీలింగ్ డిజైన్. కబోర్డ్స్ వస్తాయండి. ఇటు టీవీ యూనిట్ వస్తుంది. చాలా స్పేసియస్గా ఉందండి. నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. Triple bedroom. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్లో విత్ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. వెంటిలేషన్ బాగుంది. ఇంటికి మొత్తానికి బెడ్రూమ్స్ కూడా బాగుందండి వెంటిలేషన్ అనేది. G+1 plan ఉంది. లోన్ వస్తుందండి ఈ హౌస్కి.
నిమిషాలు
155 గజాల్లో కట్టిన హౌస్ ఇది.
వచ్చి.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మనకి సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా మార్బుల్స్ వస్తాయండి. ఇక్కడ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉన్నాయండి. పెద్ద పెద్దగా వచ్చినాయి బెడ్రూమ్స్ అనేది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఈ బెడ్రూమ్కి.
ఇది బాత్రూమ్ అండి. వెస్టర్న్ కమోడ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా ఉన్నాయి రూమ్స్ అన్ని, చాలా పెద్దగా ఉన్నాయి రూమ్స్. మెజర్మెంట్స్ చూసుకుంటే 21 65 వస్తుందండి. North facing house, G+1 plan ఉంది, లోన్ వస్తుంది. Ready to move house. ఇది కిచెన్ అండి. కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. పైన ఇటు సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూజా మందిరం వస్తుంది. మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. Granite platform with stainless sink. ఇటు మనకి వాష్ ఏరియా వస్తుందండి. వాష్ ఏరియా ఇక్కడ డోర్ కూడా ఇవ్వడం జరిగింది మనకి. ఇటు సందులో మనకి ఇలాగా సేఫ్టీగా డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు సందు వస్తుందండి. 100% వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ హౌస్, 155 గజాల్లో కట్టింది. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. G+1 municipal approval plan ఉందండి. లోన్ వస్తుంది. Ready to move house. Area వచ్చేసి గుంటూరు చుట్టుకుంట వస్తుంది. ప్రైస్ వచ్చేసి 75 ల్యాక్స్ అండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి విజిట్ చేయగలరు.
నెట్ బాగా పెట్టాడు.
స్టెప్స్ అండి. స్టెప్స్ కూడా మనకి మార్బుల్ స్టెప్స్ ఇవ్వడం జరిగింది. G+1 plan ఉంది. చుట్టూ ఇళ్ళ ఉన్నాయండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది హౌస్ అనేది. రెండు ఇళ్ళలో ఒకటి సోల్డ్ అయిపోయిందండి. ఇది ఒకటే ఉంది అవైలబుల్గా. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ మా YouTube, Facebook, Instagram, social media ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ వారిని సంప్రదించండి. మీరు ఫోన్ చేసినప్పుడు మేము బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసి అవగాహన చేసుకొని ఫోన్ చేసేటప్పుడు ఐడి నెంబర్ ఉంటుంది. ఐడి నెంబర్ చెప్తే మీకు పూర్తి వివరాలను తెలపగలం. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.